చూడండి, కొంతమందికి డబ్బులు ఉంటాయి, ఆస్తులు ఉంటాయి, అంతస్తులు ఉంటాయి, కానీ మానసిక పరిపక్వత ఉండదు. ఉదాహరణకు మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. దర్శన్ అని కన్నడలో సూపర్ హీరో ఉన్నాడు, స్టార్ హీరో. అంత పెద్ద హీరో వేరే అమ్మాయితో సహజీవనం చేస్తున్నాడు, భార్యను విడిచిపెట్టి. సహజీవనం చేస్తుంటే ఆ అమ్మాయి గురించి భార్య ఇద్దరు సోషల్ మీడియాలో కొట్టుకుంటున్నారు, నా మొగుడు నువ్వు లాగేసుకున్నావు, నువ్వు లాగేసుకున్నావు. ఇందులో ఒక అభిమాని ఉన్నాడు, ఇతనంటే పడి చచ్చిపోయే అభిమాని, ప్రాణం అనమాట హీరో అంటే అతను. ఏం చేశాడంటే, ఇదిగో మా వదినమ్మ నువ్వు చాలా బాధపడుతున్నావు మధ్యలో తగులుకొని అని చెప్పి సోషల్ మీడియాలో కామెంట్లు పెట్టేవాడు ఆ అమ్మాయికి వ్యతిరేకంగా, బూతులు తిడుతూ. నన్ను నేను బూతులు తిడుతున్నాడని మొగుడికి చెప్పింది, మొగుడు కాని మొగుడికి, సినిమా హీరో. ఇదిగో నన్ను నేను బూతులు తిడుతున్నాడు, వీడు ఎవడో నీ అభిమానట, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, నీ పెళ్ళానికి సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్తే ఏం చేయమంటావు, ఏసై ఆయన పిలిపించి, ఆడు మందుల షాపులో మందులు అమ్ముకునే ఉద్యోగం చిన్నదే, సో సరే పిలిపించుకున్నాడు. ఎక్కడో గోడౌన్ లో కట్టేశారు. హీరో గారు బిఎండబ్ల్యూ కార్ వేసుకుని వెళ్ళారు, రేంజ్ రోవర్ లోను వెళ్ళి కొట్టారు, చచ్చిపోయాడు కొట్టిన దెబ్బలకి. ఏం చేద్దాం, శవాన్ని తీసుకెళ్లి ఎక్కడో బోధలో పడేయండి, పడేశారు. అసలు సరిగ్గా పడేశారు లేదో చూడడానికి వెళ్ళాడు గురుగారు. మొత్తం అంతా రికార్డెడ్, అంతా బయటకు వచ్చింది. ఏదో జరిగింది అనుకునే లోపు ఇంకో పనికి మళ్ళీ ప్లాన్, ఒక ఇద్దరిని రెడీ చేసి వాళ్ళకు ముప్పై లక్షలు నలభై లక్షలు పడేసి వీళ్ళు కేసు ఒప్పేసుకోండి, నేనే చంపేశామని చెప్పేసి ఏదో చెప్పేయండి. వినేస్తారట పోలీసులు. ఇటు మేము ఎంక్వైరీ చేయలేదు, మేము ఏం కష్టపడలేదు, మేము ఇంకా ఏమి ఇన్వెస్టిగేషన్ మొదలెట్టలేదు. అప్పుడే ఇద్దరు వచ్చి ఏమంటున్నారు, అయ్యా మేమే చంపేశామయ్యా, అరెస్ట్ అరెస్ట్ చేసండి అన్నారు. అప్పుడు ఇలా తెంగురోళ్ళ వాళ్ళ స్టైల్లో వీళ్ళని తీసుకెళ్లి నాలుగు పీకితే దర్శనం కనబడింది. అతని పేరే దర్శన్. సో పేరు చెప్పేశారు, అయ్యా మాకు సంబంధం లేదు, ఆయన గురువు గారు ఇలా చంపేయమన్నారు, చంపేశాం, గట్టి కొడితే చచ్చిపోయాడు. ఈ చచ్చిపోయినాడు కనామకుడు, ఎందుకు పనికిరానుడు, పిచ్చి హీరో అంటే. ఇప్పుడు పిచ్చి ఉన్న హీరో గారు ఏం చేశారు, ఈయన్ని చంపేశారు. ఎక్కడైతే సిక్కెట్లు చింపాడో, ఎక్కడైతే సీటీలు ఎగరేసాడో, ఏ థియేటర్లో అయితే కాలర్లు చింపుకొని సొక్కాలు చింపుకొని రిలీజ్ రోజు బ్యానర్లు కట్టి పాలాభిషేకాలు చేశాడో, ఆ దేవుడే ఈ భక్తుడిని ఏం చేశాడు, చంపేశాడు. ఎందుకు చంపేశాడు? దేవుడుకున్న మరో సెకండ్ ఖాతా కోసం చంపేశాడు. సరే అయిపోయింది. ఇప్పుడు మొత్తం తీసుకెళ్లి లోపలేశారు అమ్మాయిని, హీరోని. రేంజ్ అసలు అతని రేంజ్ చాలా గొప్పది, లోపలేశారు. ఇప్పుడు చెప్పండి, అతనికి ఈ వెండి ఉంటే ఎవడికి కావాలి, బంగారం ఉంటే ఎవడికి కావాలి, పేరు ప్రఖ్యాతులు ఉంటే ఎవడికి కావాలి, కోట్లు విలువ చేసే బంగ్లాలు, కార్లు, పది మంది మేనేజర్లు, పనోళ్ళు, వీళ్ళందరూ ఉంటే ఎవడికి కావాలి, ఎక్కడికి వెళ్తే అక్కడ ఓ సెల్ఫీల కోసం ఎగబడిపోయే అభిమానులు ఉంటే ఎవడికి కావాలి, చప్పట్లు కొట్టే జనాలు ఉంటే ఎవడికి కావాలి, ఆయన కోసం కథలు రాసే డైరెక్టర్లు ఉంటే ఎవడికి కావాలి. ఆయనకు పరిపక్వత లేదు. ఇప్పుడు మీ అందరికీ అర్థం అవ్వాలి, వీటన్నిటికంటే కూడా గొప్పది మానసిక పరిపక్వత. మనస్సు మన అదుపులో ఉంటే ఆయన్ని మించిన ధనవంతుడు లేడు.